Welcome to twenty four spot news.
చాలా వరకు ఇన్ఫర్మేషన్ని జనానికి తీసుకురావడానికి ట్రై చేశారు, చెప్పారు. బట్ మనకి కూడా వెనకాల అంటే ఈ మిషన్ వెనకాల వాళ్ళ ప్లానింగ్ ఎలా జరిగింది, వాళ్ళు ఏ ఉద్దేశంతో చేశారు వెనకాల, you know అంటే ఇలాంటి మిషన్ చేయాలంటే అది ఒక ఆషామాషి విషయం కాదు. చాలా టైం కానీ చాలా ప్లానింగ్ కానీ దాని వెనకాల ఉంటుంది. సో ఆ బ్యాక్ డోర్ ఏవైతే ప్లానింగ్ జరిగిందో, ఏవైతే వాళ్ళు ఆ, ఈ మిషన్ ప్లానింగ్ అంతా జరిగిందో, ఇదంతా చాలా డీటెయిల్డ్గా జనానికి చూపిస్తే ఆ, మన మన సోల్జర్స్ మీద, మన ఎయిర్ ఫోర్స్ పైలట్స్ మీద మనందరికీ రెస్పెక్ట్ ఉంది వాళ్ళ మీద ఎప్పుడు. బట్ ఇలాంటి వాళ్ళు చేసిన ఒక కరేజియస్ మిషన్ గురించి వెనకాల ఎలా జరిగిందని జనాలకు చూపిస్తే వారికి ఆ, వాళ్ళకి తెలియడం కూడా చాలా ఇంపార్టెంట్ అనిపించి ఒక చిన్న ప్రయత్నమే మా మా ఈ సినిమా. ఆ, దీని మీద ఆధార ఆధారంగా తీసుకుని ఆబ్వియస్లీ కొంచెం ఫిక్షనలైజ్ చేసి కొన్ని క్యారెక్టరైజేషన్స్ రాసి చేయడం జరిగింది. బట్ మేమైతే చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం. అంటే ఆ, ఇందాక చెప్పినట్టు ఆ, ఈ దేశభక్తి అనేది ప్రతి ఒక్కరిలో ఉంటుంది. ప్రతి ఒక్కరికి రేపొద్దున ఈ సినిమా చూసిన తర్వాత మన ఆ, మన సోల్జర్స్ మీద కానీ వాళ్ళ మీద మనకి ఎప్పుడు రెస్పెక్ట్ అపారంగా ఉంటుంది. బట్ ఈ సినిమా చూసిన తర్వాత మళ్ళీ వారు చేసే గొప్ప పని, వాళ్ళు చేసే గొప్ప త్యాగాన్ని మనం ఒకసారి గుర్తు చేసుకుని మనసంతా ఆ, దేశభక్తితో, ధైర్యంతో, ఆ, వారి మీద రెస్పెక్ట్తో మన థియేటర్ బయటకు వస్తారని ఒక ఆశతో ఈ సినిమా మేము చేశాము. అండ్ మార్చ్ ఫస్ట్ సినిమా వస్తుంది. మీ అందరికీ, ఆ, ప్రతి ఒక్కరికి, ప్రేక్షకులు ప్రతి ఒక్కరికి, తెలుగు ఆడియన్స్ ప్రతి ఒక్కరికి ఈ సినిమా ఆ, నచ్చాలి, నచ్చుతుందని నేను ఆ, మనసారా నమ్ముతున్నాను.
సార్, మీ కెరియర్లోనే సెకండ్ పిక్చర్ కంచె. సో అది కూడా దేశభక్తితో కూడుకున్న సినిమా రిలీజ్ అయింది. సో ఇప్పుడు మళ్ళీ ఆపరేషన్ వాలెంటైన్. సో ఎలా అనిపిస్తుంది ఈ మూవీ రావడం?
అంటే నిజంగా నాకు చెప్పినట్టండి, ఆ, ఆ, అది చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఆ, కొన్ని కొన్నిసార్లు ప్లాన్ చేస్తే జరగవు ఇలాంటివి. ఆ, ఇప్పుడు ప్రేమ కథలు లేకపోతే కమర్షియల్ సినిమాలు మంచి ఫైట్ ఉన్నవి అప్పుడప్పుడు అందరూ హీరోలు చేస్తూ ఉంటారు. ఆ, నేను కూడా చేశాను అలాంటివి, పెద్ద లాంటి సినిమాలు కానీ, ఫిదా లాంటివి, తొలి ప్రేమ కథలు, ఆ, కథలు కొన్ని. కంచె తర్వాత నాకు ఆ, అంటే ఒక యాక్టర్గా అన్ని ప్రయత్నించాలి, అన్ని ట్రై చేయాలని ఒక ఆశ, ప్యాషన్ నాకు ఉంది. కానీ కొన్ని కొన్నిసార్లు ఇలాంటి నిజం కథల్ని జనానికి చెప్తే కూడా చాలా, చెప్పడం చాలా ఇంపార్టెంట్ అని నేను నమ్ముతాను. అండ్ ప్లస్ కథ విన్నప్పుడు, ఆ, నేను కూడా విన్నప్పుడు ఇదేంటి నాకు ఇంత తెలిసి ఏంటి, ఇంత జరిగింది వెనకాల, నాకు ఒక ఆశ్చర్యం నాకు అనిపించింది. అప్పుడు ఆ, అనిపించింది నేను చేయాలి సినిమా, ఆ, జనానికి తెలియాలి. ప్లస్ కొన్ని కొన్నిసార్లు ఒక కథ చెప్ప, ఒక ఇలాంటి ఇన్సిడెంట్ని వెనకాల ఏమైందని చెప్పాలని ఆశతో కాదు, కథలో కమర్షియల్ వైబిలిటీ కూడా ఉండాలి. థియేటర్కి జనాలు పొద్దున్న టికెట్ కొనుక్కుని వచ్చి చూస్తున్నారు అంటే వాళ్ళని ఎంటర్టైన్ కూడా చేయగలిగారు. అంటే ఎంటర్టైన్మెంట్ ప్రతి సినిమా ఫామ్ డిఫరెంట్ గా ఉంటుంది. దీంట్లో దేశభక్తి అనేది, ఆ ఆ యొక్క ఏరియా సీక్వెన్సెస్ అనేది చాలా ఆ, ఆసక్తికరంగా ఉంటాయి.
సో అంటే యాక్చువల్ గా సార్, ఈ మూవీ ఏదైతే ఉందో ఆపరేషన్ వాలెంటైన్, ఆ స్టోరీ విన్నప్పుడు మీకు ఏమనిపించింది? అంటే ఒక దా- ఏదైతే పుల్వామా దాడులు ఉన్నాయో యాక్చువల్ గా అది అందరికీ కూడా తెలియదు, పబ్లిక్ ఎవ్వరికి కూడా ఈ స్టోరీ గురించి కానీ దాడులు జరిగాయని తెలుసు కానీ సో దాని వెనకాల క్లారిటీ లేదు.
క్లారిటీ క్లారిటీ లేదు ఎవరికి.
సో ఇలాంటి ఒక క్లారిటీతో కూడుకున్నటువంటి ఒక స్టోరీ మీరు విన్నప్పుడు, ఇలాంటి స్టోరీని నేను ప్రజెంట్ చేయాలి అనుకున్నప్పుడు మీకు ఏమనిపించింది? స్టోరీ విన్నప్పుడు ఏమనిపించింది?
అంటే నిజంగా చాలా ఎక్సైట్ అయింది విన్నప్పుడు. అంటే ఒక కథగా నిజంగా ఏమైంది అనేది పక్కన పెట్టి, ఒక కథగా, ఒక యాక్టర్గా ఒక స్క్రిప్ట్ విన్నప్పుడు ఆ, కథలో ఉండే ఎమోషన్స్ కానీ, లేకపోతే కథలో ఉండే క్యారెక్టరైజేషన్స్ కానీ, ఆ, కథలో ఉండే సీక్వెన్సెస్ కానీ, డిజైన్ చేసుకునే విధానం కానీ, అవి చాలా ఎక్సైట్మెంట్ ఇచ్చినాయి నాకు. ఆ, వాటితో పాటు ఆ, ఒక మంచి స్టోరీ, ఒక నిజం కదా. మన మన భారతదేశంలో ఆ, మనలాంటి పౌరులు, మనలాంటి ఒక మనిషి మన బార్డర్కి వెళ్ళి మనల్ని సురక్షితంగా ఉండాలని చూ చూడాలనుకునే ఒక సోల్జర్ ఆ కథలు చెప్పాలని నిజంగా ఇన్స్పిరేషన్ అనిపించింది. నిజంగా ఇన్స్పైర్ అయ్యాను యాక్చువల్లీ కథ విని. కథ విని ఆ బాగుంది, దీనికి క్యాలిక్యులేషన్స్ మనసుకి నచ్చింది చాలా కథ. అండ్ ఇందాక చెప్పినట్టు ఆ, అవకాశం చాలా అరుదుగా దొరుకుతుందని చెప్పాను నాకు.
స్టోరీ విన్నప్పుడు ఎవరినైనా కలిసారా సార్? అంటే ఈ క్యారెక్టర్ చేయడానికి ఆ- అక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్స్ కానీ వాటి గురించి తెలుసుకునే ప్రయత్నం కానీ సో పర్సనల్ గా కూడా చేశారా?
అంటే మేము ఫస్ట్ నుంచి ఒక ఆ, ఇలాంటి సినిమా పర్టికులర్ గా మన ఆర్మ్ ఫోర్సెస్ మీద, మన ఎయిర్ ఫోర్స్ కానీ, ఆర్మీ కానీ, బిఎస్ఎఫ్, లేకపోతే మన నేవీ, సి వాళ్ళు చా మన అందరికన్నా ఎంతో ఎంతో గొప్ప వ్యక్తులు వాళ్ళందరూ. లేకపోతే ఆ, మనందరూ ఎంత కాదనుకున్నా మన పని, ఆ, మన ఫ్రెండ్స్, మన ఫ్యామిలీ చూసుకుంటాం. బట్ వాళ్ళందరూ ఆ, భారతదేశంలో మొత్తం నూట ముప్పై కోట్ల మంది వాళ్ళ సొంత ఫ్యామిలీ అని అనుకునే ఉద్దేశం లేకపోతే అనుకునే థాట్ వాళ్ళకు ఉంటేనే వాళ్ళ ఫ్యామిలీని దూరంగా పెట్టి మన ఫ్యామిలీస్ కోసం, మన కోసం కష్టపడుతూ, సాక్రిఫైస్ చేస్తూ బార్డర్లో వెళ్ళి మన కోసం ఫైట్ చేస్తారు. సో డెఫినెట్ గా అదైతే అనిపిస్తుంది. ఆ సో ఇలాంటి ఇలా ఇంత వాళ్ళకు ఒక ట్రిబ్యూట్ లాగా ఇవ్వాలనే ఉద్దేశంతో మేము స్టార్ట్ అయ్యాం కాబట్టి వాళ్ళ గురించి మనకి ఇన్ఫర్మేషన్ ఎయిర్ ఫోర్స్ గురించి కూడా అంతంత తెలియదు. సో మేము ఫస్ట్ నుంచి ఏంటంటే మీ మీ మీద మేము సినిమా చేస్తున్నప్పుడు, మీ గురించి చేస్తున్నప్పుడు మిమ్మల్ని మంచి ఉద్దేశంలో చూపించాలనే ఉద్దేశం మాకు ఉంది. సో ఫస్ట్ నుంచి మేము ఏం చేసాం, స్క్రిప్ట్ని మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ కి, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కి మేము పంపించడం జరిగింది. అండ్ వాళ్ళు మొత్తం ఒక స్క్రూటినీ చేసి చూసుకుని, అంటే వాళ్ళని కరెక్ట్ విధంగా చూపిస్తున్నామా లేదా అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అండ్ మాకు అది చాలా ఇంపార్టెంట్. సో వాళ్ళకి పంపించిన తర్వాత వాళ్ళు చూసారు, ఒక ఫస్ట్ వచ్చిన చిన్న చిన్న మైన్యూట్ చేంజెస్, అంటే అంటే వాళ్ళు ఎయిర్ బేస్ లో మేము ఇలా చేయము బిహేవ్, మేము మనం ఊహించుకొని కొన్ని కొన్ని సినిమా కోసం రాసుకుంటాం. బట్ వాళ్ళు చెప్పిన తర్వాత మాకేం అలాంటి అబ్జెక్షన్ లేవని చెప్పి మేము మార్చడం జరిగింది. దాని తర్వాత వాళ్ళ స్క్రిప్ట్ నచ్చితే వాళ్ళు మంచి టైంలో నైట్ లో చూపిస్తే వాళ్ళు ఏంటంటే రియల్ ఎయిర్ బేసెస్ షూట్ చేసే అవకాశం కూడా ఇస్తారు. మాకు ఒక నలభై రోజుల వరకు గ్వాలియర్ ఎయిర్ బేస్ అని ఉంది. అది ఇండియాలో ఆ, ఉన్న ఎన్నో ఎయిర్ బేసెస్ లో one of the most busiest air base అనమాట. సో రోజు ఒక forty fifty take off landings అవుతుంటాయి. చాలా బిజియెస్ట్ ఎయిర్ బేస్ అది. సో అక్కడ పర్మిషన్ మాకు ఇచ్చారు. మాకు ఇచ్చినప్పుడు రియల్ లైఫ్ ఎయిర్ ఫోర్స్ pilots చాలా మందిని, ఆ, ఎన్నో గొప్ప సాక్రిఫైస్, వాళ్ళ పేర్లు అని నేను చెప్పలేను, బట్ వాళ్ళందరినీ కలవడం ఆ అదృష్టం నాకు దొరికింది. ప్లస్ నాకు కూడా ఈ క్యారెక్టర్ ప్లే చేసినప్పుడు నేను ఎంత ఊహించుకోవచ్చు, ఈ క్యారెక్టర్ పేపర్ మీద మేము రాసిన విధానానికి ఇలా చేయొచ్చు, ఇలా చేయొచ్చు అని.